వాయల్పాడు పాలక మండలి మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్గా నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకునే దానికి నల్లారి కిషోర్ కుమార్కి మా జీవితం అంతా రుణపడి ఉంటానని నేను ఎల్లవేళలా మా ఫ్యామిలీ నల్లారి కిషోర్ కుమార్ ఫ్యామిలీ కుటుంబానికి ఎప్పుడు రుణపడి ఉంటామని చెప్తా ఉండా. ఇదే విధంగా మన పోసిన నరసింహులు, పాలకబడిన నెంబర్లు ప్రతి ఒక్కరికి నా శుభాకాంక్షలు తెలుపుకుంటా ఉన్నా.
एक సెకండ్. నమస్కారం. ముందుగా మా మా వియ్యంకుడు నౌషాద్ అలీ గారికి ఈరోజు మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్గా ఇచ్చినందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే కిషోర్ కుమార్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఎందుకంటే సౌమ్యవాది, మంచి వ్యక్తి, పార్టీకి ముందు నుంచి ఎంతో కష్టపడిన వ్యక్తి మన నౌషాద్ అలీ. కాబట్టి ఆయనకు ఈరోజు ఈ మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్గా పదవి ఇవ్వడము తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ప్రజలు అందరూ హర్షిస్తున్నారు. కనుక ఈరోజు కిషోర్ కుమార్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై కిషోర్ కుమార్ రెడ్డి.